మెరిసిన పువ్వు నువ్వే అంబేడ్కరుడా మెరిసిన మెరుపు నువ్వే అంబేడ్కరుడా జయ హో జయ హో అంబేడ్కరుడా జయ హో జయ జయ హో అంబేడ్కరుడా జయ జయ హో పూసిన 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 డాక్టర్ అంబేద్కర్ గారి సందర్భంగా పెరిగి అంబేద్కర్ యువజన సంఘం శుభాకాంక్షలు తెలుపుతుంది కాబట్టి మన పెరుగుతో గ్రామంలో మహోత్సవం చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము ఆయన యొక్క ఆశయాల కోసం మా జీవితానం పెరుగుతు మన ప్రతి ఒక్కరి ఆశయాల కోసం జీవించడం అంటే అంబేద్కర్లో ఉన్నటువంటి మీ రోజు మనం జీవిస్తున్నాం అంటే అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం పనులు పనులు ఎలాగైతే మనకు రక్షిస్తున్నాయో అలా అలాంటి జీవితాన్ని మనకు ఇచ్చింది అంబేద్కర్ ఆయన యొక్క ఆశయాల కోసం జీవించాలంటే మనం ఎంత ఐక్యంగా జీవించి మన యొక్క మన పిల్లల భవిష్యత్తు ఎప్పటివరకు జ్ఞానోదయం కాదంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా గ్రంథాలయం ఎప్పటి వరకు కాదు ప్రతి ఒక్క గ్రామంలో గ్రంథాలయం కాను ప్రాణపడేంత వరకు మన మన జ్ఞానవంతులు కాము డబ్బు డబ్బు అని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ పరిగెడుతున్నాం కానీ డబ్బు విషయం కాదు జ్ఞానం అంటే జ్ఞాన ఎప్పుడైనా డబ్బు అందరికి వస్తుంది అంబేద్కర్ చెప్తున్న ఆశయం ఒకటే ఎన్ని రోజులు జీవించున్నావు అన్నది కాదు ఎంత మంచిగా జీవిస్తున్నాం ఎందరికి జ్ఞానం ఇస్తున్నావు అన్నదే మనకు అంబేద్కర్ ఒక ఆశయం జ్ఞానం అంటే మనకు ఒక్కొక్కరితో తయారవుతుంది అందరూ అందరితో తయారు కాదు జ్ఞానం అంటే మనం మనకు భగవంతుడు ఇచ్చిన జ్ఞానం ఏదైనా ఉంటుందో భగవంతుడు సాక్షాత్ భగవంతుడు లాగానే మనకు మన రూపంలో కష్టాలు ఉన్న వారికి మనకు జ్ఞానం ఇవ్వడానికి వచ్చిన ఒక దేవు రూపం వచ్చిన అంబేద్కర్ వారి యొక్క ఆశాల కోసం జీవించడం వారి యొక్క ప్రతి క్షణం తన తన యొక్క కుమారుడు చనిపోతే రౌండ్ టేబుల్ ఉండడానికి అమెరికాలో అక్కడనే ఉన్నాడు ఎందుకంటే తన భార్య చెప్పింది నువ్వు నేను నువ్వు నేను వస్తానంటే తన యొక్క కోటాన్ కోట్ల భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి మన పుత్రులు ఉన్నారు నేను రాలేను అయినా ఒక కొడుకు చనిపోతే కోటాన్ కోట్ల కుమారులు ఉన్నారు నాకు గ్రామ ప్రతి మన భారతదేశంలో అని చెప్పే తను తన కుమారుడు చావు కూడా రాలేడు ఆయన యొక్క త్యాగం త్యాగాలు మరవరాని మరుపు లేని ఆయన యొక్క జీవితము మహా చరిత్రలో నిలిచిపోయింది భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ ఈరోజు ఆయన యొక్క ఆశయాల కోసం జీవిస్తున్నాయి ప్ర ప్రస్తుత అమె అమెరికాలో కూడా బ్రౌన్ టేబుల్లో కూడా ఆయన యొక్క ఫోటో అనే విగ్రహం ఉంటుంది అంటే మహానీయుడు వ్యక్తి వ్యక్తిగా అన్నదాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ రావాలని మా యొక్క కోరిక